మట్టి రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని కొల్చారం ఎమ్మార్వో శ్రీనివాస్ చారి అన్నారు. కొందరు అక్రమ మట్టి రవాణాకు పాల్పడుతున్నారని ఆరోపణలు వచ్చాయని, రాత్రులు అక్రమ మట్టి రవాణా కొనసాగుతున్నట్లుగా తమ దృష్టికి రాలేదన్నారు. ఎవరైనా అక్రమ మట్టి రవాణాకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అక్రమాలకు పాల్పడుతూ అధికారులపై అభియోగం మోపితే క్రిమినల్ కేసు పెడతామన్నారు. వినియోగదారులు సైతం మట్టి అవసరాలకు అక్రమార్కులను ఆశ్రయించొద్దని, తమ అవసరాలకు మైనింగ్ శాఖ నుంచి అనుమతి తీసుకొని అభివృద్ధి పనులు చేసుకోవాలని సూచించారు.
కొంతమంది మీడియా మిత్రులు కానీ మరి ఇతరత్ర వ్యక్తులు వచ్చి అర్ధరాత్రి మట్టి కుప్పలు మట్టి కొట్టడం జరుగుతుందని, ఆ మట్టి కుప్పలను కొంతమంది కావాలని డబ్బులకు అమ్ముకుంటున్నారని, అందులో భాగంగా కొంతమంది అధికారులను కూడా బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నారని ఈరోజు నా దృష్టికి తీసుకోవడం జరిగింది. మరి మట్టి కుప్పలకు కానీ మట్టికి సంబంధించి తహసీల్దార్ కానీ తహసీల్దార్ లెవెల్లో కానీ అధికారులకు పరిమితులు ఇచ్చే అధికారం లేదు. అటువంటి విషయాలకు అధికారులందరూ కూడా దూరంగా ఉంటున్నారు. మట్టి కుప్పలకు సంబంధించి మట్టి ఎవరైతే వ్యక్తులకు అవసరం ఉందో వాళ్ళు డైరెక్ట్గా డిప్యూటీ డైరెక్టర్ మైన్స్ వాళ్ళని కలవాల్సిన బాధ్యత ఉంది. వాటి మీద వాళ్ళు ఖచ్చితంగా అక్కడి నుంచి అనుమతులు తీసుకొని పెట్టుకోవాల్సిందిగా నేను సూచించడం జరిగింది. ఇంకొకటి, ఎవరైనా వ్యక్తులు మభ్యపెట్టి మేము అధికారులకు చెప్తాము, మేము అధికారులను చూసుకుంటాము, మీరు కొట్టుకోండి, నా మాటిని కొట్టండి అని ఎవరైనా వ్యక్తులు కనుక మీకు ముందుకు తోసి ఇబ్బంది పెడితే మీ యొక్క బండ్లన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అధికారులను బదనాం లేపే వ్యక్తులపైన కూడా క్రిమినల్ కేసులు తీసుకుంటామని కూడా ఈ ముఖ్యంగా నేను చెప్పడం జరుగుతుంది. ఎవరైనా వ్యక్తులు ఇలాంటి పనులు చేయడం వల్ల వ్యవస్థలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి కనుక అందరూ కూడా జాగ్రత్తగా పనిచేసుకోవాలి. మరి అధికారులను కూడా పనిచేసే అధికారులకు కూడా మచ్చ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా అటువంటి వ్యక్తులు మళ్ళీ అర్ధరాత్రులు కానీ ఎప్పుడైనా మట్టి కొడుతున్నట్టు కానీ ఎవరైనా వ్యక్తులను కానీ బదనాం లేపినట్టుగా నా దృష్టికి వస్తే యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని ఇందు మూలంగా మీకు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది.